దావీదు గారి కీర్తనలు 73వ దావీదు కీర్తన 25వ వచనాన్ని చదువుకుందాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు.
నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. ఆమేన్. ఈ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా కూడికలు ఏకీభవించిన మీ ఎల్లరకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున కృపా సమాధానములు మీకు ఎల్లరకు తోడైయుండును గాక. ఆమేన్. దేవా నీవే స్తోత్ర పాత్రుడవు, నీవు మాత్రమే మహిమారూపివి. దేవా నీవే స్తోత్ర పాత్రుడవు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరణాత. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దైవజనుడు దావీదు గారు ఒక చక్కని స్టేట్మెంట్, ఒక చక్కని తీర్మానాన్ని కలిగి ఒక చక్కని మాట పలుకుతున్నారు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు. చూడండి, ఈ మాట అందరూ అనగలరా? ప్రభు మీద సంపూర్ణముగా ఆనుకున్నవారు, ప్రభు మీదే, ప్రభు ఎందే దృష్టి నిలిపిన వారు తప్ప ఈ మాట అందరూ అనలేరు. అందుకనే దావీదు గారు అనుభవంలో కూడా ఆయన ఒక చిన్న ప్రార్థన చేస్తారు. ఏమని? కొండల వైపున కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును. కాబట్టి ఎవరి వలన సహాయం కావాలంట? దేవుని వలన సహాయం. కాబట్టి మన ప్రభు సహాయకుడై ఉన్నారు. కాబట్టి ఆయన బీదలను కనికరించే దేవుడై ఉన్నాడు. ఆపదలో ఉన్న వారిని ఆదుకునే దేవుడై ఉన్నాడు. మరి చిక్కుల్లో ఉన్నవారు వారి చిక్కుల నుంచి విడిపించే దేవుడై ఉన్నాడు. ఆయా రకమైన సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారిని కూడా ప్రభు విడిపించగలరు. కానీ ప్రభు మీద ఆనుకునే విశ్వాసం నీకున్నదా? ఇది చాలా ప్రాముఖ్యం. ప్రభు చాలా శక్తిమంతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. దేవదాసయ్య గారు ప్రకటన గ్రంథ వివరణలో రాస్తూ సాతాను శక్తిమంతుడు, మరి యేసు ప్రభు వారు సర్వశక్తిమంతుడు అని అన్నారు. వాడికి శక్తి ఏమంటే మరి దేవుడికి ఏముందంట? సర్వశక్తిమంతుడు. ఆయన వల్ల కానిది కూడా ఏది కూడా లేదు.
యెహోవానగు నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నారు ప్రభు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దావీదు తన జీవితంలో ఎన్నో విషయాల్లో ఒంటరితనాన్ని అనుభవించిన దావీదు దేవుణ్ణి సంపూర్ణంగా అనుకున్నాడు. దేవునికి తను తాను సమర్పణ చేసుకున్నాడు. కనుకనే వారి వైపు వీరి వైపు చూడలేదు, కానీ దేవుని వైపే చూశాడు. అందుకనే దేవా నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకు అక్కర్లేదని ఒక చక్కని మరి స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నారు. పౌలు గారు కూడా ఇటువంటి సమర్పణ కలిగి ఉన్నారు కనుక నేను క్రీస్తును పోలి నడుచుకుని ఉన్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకునండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం ప్రారంభ వచనంలో ఉంటుంది. కనుక ఎలాగూ చెప్పాలంటే ఎంత సమర్పణ కలిగి ఉండాలి. కాబట్టి ఏదైనా మన ధ్యానాంశమే సమర్పణ. ఇంతకీ సమర్పణ అంటే ఏంటి? దైవజనులు దేవదాస్ గారు చెప్తూ సమర్పణ అనగా బలి. ఏంటంట? సమర్పణ అనగా బలి లేక కలిగి ఉన్న యావత్తు ప్రభువు స్వాధీనము చేయుట అని అర్థం. మనకి ఏం కలిగి ఉన్నా అది ఎవరు స్వాధీనం చేయాలంట? ప్రభువు స్వాధీనం చేయాలి. దేవుడు మనకి ఇవ్వకపోతే ఏది మన దాకా రాదు. అర్థమైందా? దేవుడు మరి మనకి ఆయన ఇస్తేనే. ఆకాశం ఎవరిది? దేవునిదే. భూమి ఎవరిది? యెహోవా దానము. భూమిలో ఉన్న వస్తువులు ఎవరివి? భూమిలోని వస్తువులు బోషాన ధననిధి ఆయను అన్నారు దైవజనులు 65వ కీర్తనలో. కనుక భూమిలో నుంచే బంగారము, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము, పంచలోహాలు ఎక్కడి నుంచి వస్తాయి? భూమిలో నుంచే. భూమి ఆయన అన్నప్పుడు భూమిలో ఉన్న వస్తువులన్నీ కూడా ఎవరివి? ఆయనవే. మరి వర్షధారలు ఎవరు కురిపిస్తున్నారు? దేవుడు. మరి మనం పొద్దున్నే లేస్తే ఎండ వెలుగుంటేనే మనం ఏ పనైనా చేయగలం. కాబట్టి ఈ ఎండకి పన్నుందా? వర్షధారులకు పన్నుందా? సృష్టిలో ఉన్న వస్తువులన్నీ మనం ఉపయోగించుకుంటున్నాం. పీల్చే గాలికి పన్నుందా? వీటన్నిటికీ పన్ను వేస్తే ఎంత ధనికుడైనా కట్టగలరా అన్నారు దైవజనులు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, కాబట్టి మనకి ఏం కలిగి ఉన్నా అవి ఎవరిచ్చినవి? దేవుడిచ్చినవి. సమర్పణ అనగా బలి. నీవు కలిగి ఉన్నవన్నీ కూడా దేవుని స్వాధీనము చేయుట. ఇది అందరికీ రాదు ఈ అనుభవం, కానీ నేర్చుకోవాలా. దేవా, నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే, నాకు ఈ గృహం ఉందంటే నీవిచ్చిన భాగ్యం అయ్యా. దేవా, నాకు ఆరోగ్యం కలిగి ఉన్నానంటే ఇది నీవిచ్చిన గొప్ప స్థితి నాయన. దేవా, ఈరోజు నేను ఏం కలిగి ఉన్నా అది నీవిచ్చిన దానమే అని ప్రభుని స్తుతించాలి. ఇలా స్తుతించకపోతే మన స్థితి వృధా, మన యొక్క భాగ్యము గొప్ప అవదు. దైవజనులు దేవదాసయ్య గారు చెప్తూ స్తుతి నీ స్థితిని ఏం చేస్తుందంట? మారుస్తుంది అని అన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి ఏం చేయాలా? స్తుతించవలసిన వారమై ఉన్నాం. దైవజనులు అన్నారు, ప్రతి విషయ ప్రార్థన సమయమును కృతజ్ఞతా స్తోత్రము తండ్రి ప్రతి విషయ ప్రార్థన సమయమును కృతజ్ఞతా స్తోత్రము తండ్రి. స్తుతులు ఘనత స్తుతులు నీకే మదిలో నా తండ్రి. కాబట్టి సమర్పణ అనగా ఏమని చెప్పుకున్నాం? బలి, లేదా మనకున్నవన్నీ కూడా దేవుని స్వాధీనము చేయుట. ఎంతమంది చేస్తారు ఇలా? దేవా, నేను ఒకప్పుడు ఒంటరిగా ఉన్నా, నీవు నాకు జతనిచ్చావు, వివాహం చేశావు. దేవా, మేమిద్దరమే, కానీ మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఫలించేటట్లు కృప చూపించారయ్యా. అలాగే బిడ్డల విషయంలో ఎదుగుదల ఇచ్చావయ్యా, వారు ఫలించే కృప ఇచ్చావయ్యా, మంచి చదువులు ఇచ్చావయ్యా, చక్కని ఉద్యోగ దీవెన ఇచ్చావయ్యా, చక్కని వివాహ కార్యం చేసావయ్యా, గృహం లేని నాకు గృహం ఇచ్చావయ్యా, ఏ జరుగుబాటు లేని నాకు మంచి స్థితిగతులు ఇచ్చావయ్యా. ఇలా దేవుని స్తుతించడం ఏమన్నా తప్ప చెప్పాలి? కనుక ప్రియమైన వాళ్ళారా, మనం ఏం కలిగి ఉన్నా అది ఎవరిచ్చిన భాగ్యమో? దేవుడిచ్చిన భాగ్యము. కాబట్టి సమర్పణ అనగా మనకున్నవన్నీ దేవునికి స్వాధీనం చేసి, దేవా అన్నీ నీవు ఇచ్చినవే కదా, నాకంటూ ఏముంది లోకాన? వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొచ్చామా? ఏం తీసుకురాలా. వెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకెళ్ళ. లోకంలో మనం ఏం కలిగి ఉన్నా వాటిని బట్టి ప్రభువుని మనం ఏం చేయాలా? స్తుతించాలా, గణపరచాలా. చాలామంది అంట సౌఖ్యకాలంలో ఏం చేస్తారంటే దేవుని స్తుతిస్తారు. దేవా నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టమును బట్టే ఏదైనా నేను ఏ వస్తువు అయినా వాడుకుంటానయ్యా అని అంటారంట. కానీ కష్టకాలంలో కూడా ఎలాగే అంటారా? కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఇదే సమర్పణ కలిగి ఉంటామా? కానీ అదే సమర్పణ కలిగి ఉండటమే గొప్ప స్థితి. ఎంతమంది అలా సమర్పణ కష్టకాలంలో అయినా కూడా, సరే అన్నీ బాగున్నప్పుడు నీవు పదో వంతు లేకపోతే దేవుడికి ఇచ్చే విషయంలో ముందుగా ఉంటావు, కానీ కష్టకాలంలో నీ యొక్క విశ్వాసం బయటపడుతుంది. అప్పుడు ఇవ్వాలంటే వస్తుందా మనసు? ఏమా వస్తుందా? కానీ కష్టకాలంలో ఇచ్చేది దేవుడు చూస్తాడు. నీకు అన్నీ బాగున్నాయి, ఇటువంటి సమయంలో ఇచ్చేది పెద్ద గొప్పవేం కాదు. కానీ ఇదే సమర్పణ ఎప్పుడు కూడా ఉండాలా? సౌఖ్యకాలంలో మంచిగా పలికావు, ఇదే సమర్పణ ఎప్పుడు కూడా ఉండాలా? కష్టకాలంలో. అప్పుడు దేవుడు అది లెక్క తీసుకుంటాడు. నా బిడ్డ సౌఖ్యకాలములో ఇదే సమర్పణ కలిగి ఉంది, కష్టకాలము ఆపద కాలంలో కూడా ఇదే సమర్పణ కలిగి ఉంది అని చెప్పి దేవుడు మనం చూసి అంత సంతోషిస్తాడు. కాబట్టి అటువంటి సమర్పణ మనం కలిగి ఉండాలి. ఉదాహరణకి అబ్రహాము గారిని చూడండి. అబ్రహాము గారికి లేక లేక ఒక బిడ్డ పుట్టాడు. దేవుడు అబ్రహాముని పరీక్షించుటకు ఆదికాండం 22వ అధ్యాయములో అబ్రహామా అని పిలిచి, నీకు ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇదిగో నేను చూపించు పర్వతంలో ఒక పర్వతం మీద దహన బలిగా అర్పించమన్నారు. ఏ తండ్రి అయినా ఇలా చేయగలుగుతారా? బిడ్డను కట్టేసి మరి కట్టెల మీద పెట్టేసి మరి కత్తితో నరికివేసి దహన బలిగా దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడతారా? లేక లేక పుట్టిన బిడ్డ. కానీ అబ్రహాం అయితే ఇలా చేయడానికి ఇష్టపడ్డాడు. దేవుడు 100 ఏండ్ల వయస్సు కలిగిన నాకు మరి సంతానం ఇచ్చిన దేవుడు అబ్రహాం విశ్వాసం ఎటువంటిదంటే, బూడిదలో నుంచి మరలా నా బిడ్డను దేవుడు నాకు తిరిగి ఇవ్వగల సమర్థుడని అబ్రహాము నమ్మాడు. కనుకనే అబ్రహాము కొండకి వెళుతూ అంటున్నాడు పనివానితో, ఇదిగో మీరు ఇక్కడే ఉండండి, నేనును ఈ కుమారుని వెళ్ళి దేవుణ్ణి మరి బలి అర్పించి మరలా వస్తామన్నాడు. ఏమ్మా ఎంతటి విశ్వాసం! వెళ్ళిన తర్వాత బిడ్డను బలిచ్చి నేను ఒక్కడనే వస్తానని అన్నట్లా, మేమిద్దరం మరలా తిరిగి, ఇదే విశ్వాసం. దైవజనులు దేవదాస్ గారు చెప్తూ అబ్రహాము సమర్పణ కొండ ఎక్కారు అబ్బాయి అని అన్నారు. ఏ కొండ ఎక్కారంట? సమర్పణ కొండ. తన ఏకైక కుమారుని బలి ఇవ్వటానికి కూడా వెనక తీయనిదే ఇదే సమర్పణ. సౌఖ్యకాలంలో ఎవరైనా చెప్తారు ఇటువంటి, కానీ కష్టకాలం వచ్చినప్పుడు అబ్రహాము నిలబడ్డాడు. పరలోకమంతా ఆశ్చర్యపోయిందంట అబ్రహాము సమర్పణ చూసి. అమ్మో, ఈ చిన్నపిల్లవాడిని చంపేస్తాడేంది అబ్రహాం అని పరలోకం అంతా ఆతురతగా చూస్తుందంట. అబ్రహాం ఎప్పుడైతే కత్తి ఎత్తాడో పరలోకం నుంచి స్వరం వినపడుతుంది, అబ్రహామా ఆగుము, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము. కాబట్టి చూడండి, అబ్రహాము సమర్పణ గొప్పదా కాదా? దావీదు గారి సమర్పణ గొప్పదా కాదా? పౌలు గారి సమర్పణ గొప్పదా కాదా? కాబట్టి నీవెటువంటి సమర్పణ జీవితాన్ని కలిగి ఉన్న విధానము ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇంకా మనం చూసినట్లయితే ఆపదను బట్టి బాటసారి మంచి సమరయుడు చేసిన దాన్ని అంతటిని కూడా సమ్మతించును. లూకా వర్తమానం 10వ అధ్యాయం 30 నుంచి మరి 37వ వచనం వరకు ఆ భాగంలో మనం చూస్తే మంచి సమరయుని కథ మీ అందరూ ఎరిగిన వారే. ఇక్కడ బాటసారి యెరూషలేము నుంచి యెరికోకు వస్తూ మార్గ మధ్యలో దొంగల చేత చిక్కాడు. వారి వస్త్రాలు దోచుకొని కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇటువంటి సమయంలో మరి లేవీయుడు ఆ మార్గాన్ని వెళ్ళారు, యాజకుడు కూడా ఆ మార్గాన్ని వెళ్ళి చూసి వెళ్ళిపోయారు. కానీ సమరయుడిగా వచ్చిన ఆయన మాత్రం చూచి విడిచిపెట్టలా. నూనె ద్రాక్షరసము పోసి గాయాలు కట్టాడు. గాయాలు కడుతున్నా ఈ బాటసారి ఊరుకున్నాడా లేదా? ఊరుకున్నాడు. తన మరి వాహనం మీద ఎక్కించుకున్నాడు, అయినా ఊరుకున్నాడు. తర్వాత పూటకోన వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళాడు, అయినా ఊరుకున్నాడు. చూడండి, ఇక్కడ ఉపకారం చేసే వారిని ఎవరైనా మరి ఊరుకోక ఏమంటారు? ఇక్కడ మంచి సమరయుని కథలో మనం చూస్తే వాహనం మీద ఎక్కించినప్పుడు ఊరుకొనెను, పూటకోల వాని మరి అప్పగించినప్పుడు ఊరుకొనెను, అంతయు చేయనిచ్చును. అలాగే మనమును ఆయనకు మనల్ని మనము అప్పగించుకునేలా సమర్పణ చేసేలా ఆయన ఎంత ఉపకారమైనా మన విషయంలో కూడా చేయగలడు అన్నారు దైవజనులు. ఏంటంట, మనల్ని మనం ఆయనకు అప్పగించుకుంటే దేవుడు ఏదైనా చేయగలడు మన పక్షాన. ఎందుకంటే ఆయన గొప్ప ఉపకారి. అందుకనే కీర్తనాకారుడు అంట 103వ దావీదు కీర్తనలో, యెహోవా నీకు చేసిన ఉపకారములో దేనిని మరువకము. దైవజనులు రాస్తూ మరి 83వ పాటలో ఉపకారి నుతి నీకౌ ఉపకారులన్నించిన ఉపకారి నుతి నీకౌ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటే మన ప్రభు ఉపకారులను మించిన గొప్ప ఉపకారి. కాబట్టి మనల్ని మనం ఎప్పుడైతే ఆయనకి సమర్పణ చేసుకుంటామో ఇటువంటి ఉపకారాలు ఎన్నో మన పక్షాన దేవుడు చేస్తారు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మనల్ని మనం ఆయనకి సమర్పణ చేసుకుంటే దేవుడు ఉపకారాల మీద ఉపకారాలు చేస్తారు. మరి ఎంతమంది సమర్పణ చేసుకుంటారు ఈ దినాన? దేవా, నేను ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తాను కొంతమంది అనుకుంటారు. కొంతమంది ప్రభా నేను జీవించున్నంత కాలము దేవా నీవు నాకు ఇచ్చిన వాటిలో ఖచ్చితంగా నేను నీకు ఇచ్చే నాయన స్థితి కలిగి ఉంటానయ్యా. ప్రతి విషయంలో నా జీవితంలో కష్టకాలంలో సౌఖ్యాలు అన్ని కాలంలో నేను నిన్ను స్తుతిస్తే వాడుక కలిగి ఉంటానయ్యా. లేకపోతే ప్రతి నిత్యం నేను సన్నిధి మానకుండా చేస్తానయ్యా. లేకపోతే ప్రతి ఆదివారం నేను ఆరాధన మాననయ్యా. ప్రతి మంగళవారం విజ్ఞాపన ప్రార్థన మాననయ్యా. ఎంతమంది ఇలా సమర్పణ కలిగి ఉంటారు? ఎవరు వస్తే నాకేంది, ఎప్పుడు వెళ్ళి చర్చే కదా, ఏముందిలే ఇలా అనుకుంటారు. అంటే వారి మనస్సాక్షికి భిన్నంగా వారు ఏం చేస్తున్నారు? ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి సమర్పణ చేస్తామంటే కష్టమైన నష్టమైన దాని ప్రకారం మనం ఏం చేయాలి? ముందుకి కొనసాగాలి. అట్టి స్థితిని ప్రభు ఏం చేస్తాడు? మెచ్చుకుంటాడు. ఇంకా మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనంలో యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు అన్నాడు, నీవు వెళ్ళి వారికి సువార్త ప్రకటించుము, వారు వినినను వినకపోయినను నీవు వెళ్ళి వారికి ప్రకటించుము అన్నారు.
వారు తిరుగుబాటు వారును, వారు తిరుగుబాటు చేయువారు కనుక
వారు తిరుగుబాటు చేసేవారే ఇశ్రాయేలు.
వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని
వారు వినను వినకపోయినను మన మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లుగా ప్రభువు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడని వారికి ప్రకటించు.
వారు తెలుసుకున్నట్లు ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటించు.
నువ్వు వెళ్ళు, వారు వినినా వినకపోయినా నువ్వు వెళ్ళి చెప్పన్నారు. మరి యెహెజ్కేలు వెళ్ళాడా లేదా? యెహెజ్కేలు దేవుని చిత్తమునకు సమర్పణ అయినాడు కనుక ఎదురు చెప్పలేదు, వెళ్ళి వారికి బోధించినాడు. అలాగు దేవుడు మిమ్మును సువార్త అక్కరలేని వారి యొద్దకు పంపిన యెడల మీరు వెళ్ళుదురా? అమ్మా, దేవుడు ఎక్కడికన్నా వెళ్ళమంటే వెళ్ళగలరా? దేవుడు ఎవరికన్నా సువార్త వెళ్ళి చెప్పమ్మా అంటే చెప్పగలరా? ఎవరైనా నువ్వు పలకు, వారితో నీకు శత్రుత్వం ఉంది, వారి దగ్గరికి వెళ్ళి నువ్వు పలకరించమ్మా, వారికి దేవుడి గురించి చెప్పమంటే చెప్పగలరా? ఏమ్మా ఎంతమంది చెబుతారు ఎలా? ఇదే సమర్పణ. దైవ చిత్తమునకు మన చిత్తం భిన్నంగా ఉన్నప్పుడు మన చిత్తాన్ని ఆయన కొట్టివేసుకొని ఎవరి చిత్తం నెరవేర్చాలా? దేవుని చిత్తం నెరవేర్చాలా? దైవజనులు అన్నారు, చేదుగా ఉన్నా కూడా దేవుని చిత్తం చేసి తీరేదను అని అన్నారు. దేవుని చిత్తం కొన్ని సందర్భాలు ఎలాగుంటుందంట? చేదుగా ఉంటుంది. అయినా కూడా మనం ఏం చేయాలా? చేసి తీరినప్పుడు దేవుడు మన జీవితాలను మధురంగా మారుస్తారు. ఎలా మారుస్తారు? మధురముగా మారుస్తారు. ఉదాహరణకి రూతమ్మ మరి మోయాబు దేశంలో తన జీవితం అంతా భర్తను కోల్పోయి ఎంతో ఇబ్బందుల్లో ఉంది, చేదుగా ఉంది జీవితం. మరలా ఇశ్రాయేలు దేశము లేదా బెత్లెహేము వెళ్ళటానికి నయోమితో ఇష్టపడింది. కానీ అక్కడ ఎలాగుంటుందో తెలియదు, అక్కడ స్థితులు ఎలాగుంటాయో తెలియదు. ఇక్కడ ఆచారాలు వేరు, అక్కడ ఆచారాలు వేరు, ఇక్కడ పద్ధతులు వేరు, అక్కడ పద్ధతులు వేరు. దేవుణ్ణి ఎరగనామేమి, కానీ దేవుని యందు ఆమెకున్న విశ్వాసము సమర్పణ బట్టి నయోమితో అంటుంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీ వెళ్ళు స్థలమునికే నేను కూడా వస్తా, మరణము తప్ప నిన్ను నన్ను ఏది కూడా వేరు చేయదని రూతమ్మ తీర్మానం చేసుకుంది కనుక రూతు జీవితాన్ని దేవుడు మధురముగా మార్చారు. రూతమ్మ సమర్పణ బట్టి దేవుడు ఆమె జీవితాన్ని ఎలా మార్చారు? మధురముగా మార్చారు. ఏమీ లేని స్థితిలో బెత్లెహేముకి వచ్చింది, అన్ని కలిగిన స్థితిగా దేవుడు మార్చాడు. చూడండి, ఆమె సమర్పణ గొప్పదా కాదా? కాబట్టి ప్రియమైన వారలారా, ఏమీ నీకు లేకపోవచ్చు, దేవుణ్ణి కలిగి ఉంటే చాలు, మనం అన్నీ ఉన్నట్టే. ఇదే దావీదు గారు ఇస్తున్న మాట. దేవా, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు. ఇలాగూ ఎవరు సమర్పణ కలిగి ఉంటారో దేవుడు వారి విషయంలో ఎంత ఉపకారమైనా చేస్తారు. దేవుని చిత్తం నెరవేర్చే విషయంలో నీవు గనక దేవుని వైపు చూడగలిగితే, దేవుని చిత్త ప్రకారం చేయగలిగితే దేవుడు ఎన్ని అద్భుతాలను నీ పక్షంగా చేయగలడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కనుక అలాగే ఎవరు కూడా ఎవరైతే అలా సమర్పణ కలిగి ప్రార్థనలు పట్టు కలిగి ఉంటారో ప్రభు వారిని దీవించకుండా మానడు. జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ప్రియమైన వారులారా, దైవ చిత్తమును నెరవేర్చుట ఇది ఒక గొప్ప అంతస్తు. యేసు ప్రభు వారే మరి తండ్రి రొమ్మును ఆనుకున్న అద్వితీయ కుమారుడే ఈ భూలోకానికి వచ్చినప్పుడు ప్రభు గెత్సెమనే తోటకు వెళ్ళి ప్రార్థన చేశారు. ఏమని? తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా చిత్తము కాదు కానీ నీ చిత్తమే సిద్ధింపు కానిమ్ము, లేక నీ చిత్తమే నెరవేర్చుము అని చెప్పి మరి తన దేవునికి చిత్తానికి తను తాను ఏం చేశాడు? సమర్పణ చేసుకున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని చిత్త ప్రకారం మనం చేసినప్పుడు దేవుడు అన్ని విషయాలు మనల్ని ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు. దావీదుకున్న గొప్ప అనుభవం ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఏది చేయాలన్నా దేవుని పాదాల దగ్గర పెట్టి దేవుణ్ణి అడిగి దేవుడు చేయమంటే చేసేవాడు. విచారణ చేసే అలవాటు దావీదు గారికి ఉంది. అందుకని దావీదు ఎక్కడికి వెళ్ళినా, యుద్ధానికి వెళ్ళినప్పుడు కానీ ఏ కార్యం చేసేటప్పుడైనా దేవా ఇది నీ చిత్తమా అని చెప్పుకుని దేవుణ్ణి అడిగేవాడు. మీరు కావాలంటే గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథంలో మీరు చూసినట్లయితే దావీదు సిక్లగు ప్రాంతము, మరి దావీదు అతనుకున్న భార్యలను బిడ్డలను మరి తన తోటి వారందరినీ కూడా సిక్లగు ప్రాంతంలో నివాసం చేస్తూ ఉంటే శత్రువులు వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా తగలబెట్టేస్తారు. తగలబెట్టేసి మరి దావీదుకు అతనుకున్న ఆస్తులు, అతనుకున్న భార్య పిల్లలు అందరినీ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు దావీదు పక్కన వారు కూడా ఏడ్చే శక్తి లేక దావీదును రాళ్లతో కొడదామన్న పని వచ్చింది. ఇటువంటి సందర్భంలో కూడా ఎవరి వైపు చూశారు దావీదు గారు? చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 30 అధ్యాయము 6వ వచనం నుంచి మరి 8వ వచనం వరకు నేను చదువుతాను చూడండి.
దావీదు మిక్కిలి
దావీదు మిక్కిలి దుఃఖపడిను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదుము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా అబ్యాతారు ఏఫోదును దావీదు వద్దకు తీసుకుని వచ్చెను. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకుని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. చూడండి, దావీదుకి చాలా దుఃఖం, చాలా కష్టం వచ్చింది. పక్కన వారు కూడా రాళ్ళతో కొట్టి చంపేద్దామన్న కోపం వచ్చింది. అయినా కానీ యెహోవాను బట్టి ఏం చేశాడు? ధైర్యం తెచ్చుకున్నాడు. ఏఫోదు ధరించి దేవుని సన్నిధిలో మోకరించి దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా నేను ఆ దండుని తరిమితే నువ్వు అప్పగిస్తావా అని అడిగితే దేవుడు ఏమన్నాడు? నువ్వు తరుము, నేను నీ పక్షాన ఉంటా, నేను అప్పగిస్తానన్నప్పుడు దావీదు ధైర్యంగా అడుగు వేస్తాడు. చూడండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. నీవు గనక సమర్పణ కలిగి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా జవాబు నీకు వస్తుంది. నీలో ఆ సమర్పణ జీవితము, సమర్పణ స్థితి లేకపోతే నువ్వు ఎంత తలక్రిందులుగా తపస్సు చేసినా దేవుని చిత్తము, దేవుని కార్యం ఎడలా జరగదు. కాబట్టి సమర్పణ, దేవుడిచ్చిన వాటన్నిటిని బట్టి దేవునికి స్వాధీనం చేయాలి. మన కుటుంబమైనా, మన బిడ్డలనైనా, మన ఆస్తిపాస్తులైనా, మనకున్నటువంటి ఉద్యోగమైనా, మనకున్నటువంటి గొప్ప స్థితిగతులైన అన్నిటిని కూడా ఎవరికి స్వాధీనం చేయాలా? దేవా అన్నీ నీవిచ్చిన భాగ్యమే అని చెప్పి ఆయనకి స్వాధీనం చేసినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి అబ్రహాము చాలా ఆస్తిమంతుడు, కానీ అబ్రహాం అదేం కోరుకోవాలా. సొదొమ గొమొర్రా విషయంలో మరి లోతును పట్టుకెళ్ళి వెళ్ళినప్పుడు ఆ రాజులు మరి ఎవరైతే వెళ్ళారో ఆ యుద్ధంలో అబ్రహాంకి జయం వచ్చింది. కానీ ఆస్తి అంతా తిరిగి తీసుకొచ్చాడు. సొదొమ రాజుల ఆస్తి నీవే ఉంచుకోండి అన్నప్పుడు, ఇదిగో మీ ఆస్తిలో ఒక్క నూలు పోగు కూడా నాకు అక్కర్లేదు, ఇదిగో మీరే నన్ను గొప్ప చేశారని మాట రాకూడదు. ఆకాశమును భూమిని కలుగు చేసిన సృష్టికర్త అయిన దేవుడే నన్ను ఏం చేశాడు? దీవించాడు, గొప్ప చేశాడు. కానీ మీరు గొప్ప చేశారన్న మాట నేను ఒప్పుకొని చెప్పి నూలు పోగు కూడా వారు తీసుకొచ్చిన దోపుడు సొమ్ములో ఏది అంటుకోవాలా. చూడండి ఎంత గొప్ప స్థితి. అబ్రహామును అలా అని చెప్పి దేవుడు విడిచిపెట్టాడా? అబ్రహాముని మరి అనేక జనములకు తండ్రిగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ దినమున మన యొక్క సమర్పణ ఎలాగుంది మనల్ని మనం పరీక్షించుకుందాం. భక్తి జీవితం అంటే ఏదోలే వచ్చాం ప్రార్థనకి వెళ్ళిపోయాం అనేది కాదు, కానీ పట్టుదల కలిగి ఉండాలి, సమర్పణ కలిగి ఉండాలి. పశ్చాత్తాపంతో నీ ప్రతి అవసరత దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవుని దగ్గర వేడుకుంటే, నిన్ను నీవు సమర్పణ చేసుకుంటే, దేవునికి స్వాధీనం చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి అటువంటి సమర్పణ జీవితం కలిగి ప్రభువుని ఆనుకొని ముందు కొనసాగల స్థితి పరిశుద్ధాత్మ తండ్రి చేరిన మనకెల్లరికి అనుగ్రహించును గాక.
ఆమేన్. ప్రాణప్రియుడైన తండ్రి, మీకు వందనాలు. చెప్పండి వాక్యం బిడ్డల హృదయాల్లో ముద్రించుము, నూరంతలుగా ఫలింపచేసి మేము కూడా అబ్రహాము వలె సమర్పణ కలిగి దేవా ఇదిగో యెహెజ్కేలు వలె నీ చిత్తమును నెరవేర్చేవారముగా, అయా పౌలు గారి వలె దేవా నీకు నా ఇదిగో తండ్రి సంపూర్ణ సమర్పణ కలిగి నిన్ను పోలి నడుచుకునే స్థితి దేవా ఎలాగూ నాయన మేము కలిగి ఉండి దేవా నీ నాయన మమ్మల్ని మేము సమర్పణ చేసుకొని నీ చిత్తాన్ని గ్రహించి ఆయన చేదుగా ఉన్న చేసి తీరగలిగిన గొప్ప అనుభవం అంతస్తు మాదిరికి దయచేయమని మా మంచి ప్రార్థనాపరుడు ప్రాణప్రియుడైన యేసయ్య పరిశుద్ధ పావననామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.